పద్నాలుగు నెలల కాలం పూర్తవుతున్న కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామన్న హామీని అమలు చేయాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు డిమాండ్ చేశారు. కూకట్పల్లి నియోజకవర్గానికి చెందిన రెండు వందల తొంభై మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను కూకట్పల్లి బాల్నగర్ మండల కార్యాలయంలో తహసీల్దార్లతో కలిసి ఆయన అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలోని ఎక్కడ లేని విధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనే పథకాన్ని తీసుకొచ్చింది కేసీఆర్ ప్రభుత్వమని, ఎన్నికల్లో కాంగ్రెస్ లక్ష రూపాయలు సరిపోవు, దానితో పాటు తులం బంగారం ఇస్తామని ఇచ్చిన హామీని పద్నాలుగు నెలలు పూర్తవుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడం లేదని విమర్శించారు. ఇచ్చిన హామీలు ఎంఆర్ఓ ఆఫీస్ బ్యానర్లకే పరిమితమయ్యాయని, వాటిని వెంటనే అమలు చేయాలని ప్రజలు అంటున్నారని తెలిపారు.
కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో బాల్నార్ మండల్ కానీ కూకట్పల్లి మండల్లో రెండు వందల తొంభై మందికి ఈ రోజున కళ్యాణ లక్ష్మి షాద్ ఇస్తూ ఉన్నాం. గతంలో కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేకున్నటువంటి విధంగా ఒక కళ్యాణ లక్ష్మి పేరు పెట్టి మొట్టమొదటిసారి యాభై ఒక వెయ్యి, దాని తర్వాత ప్రజలకు సరిపోతలేని డెబ్బై ఐదు వేలు, దాని తర్వాత లక్ష ఒక వంద పదహారు రూపాయలు పెట్టి కొన్ని లక్షల మందికి కళ్యాణ లక్ష్మి ద్వారా ప్రజలకు నిరుపేద బిడ్డలందరూ కూడా ఇవ్వడం జరిగింది. దాని భాగంగానే ఈ రోజున రెండు వందల తొంభై మంది ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు లక్ష రూపాయలు ఇవాళ ఇవ్వబోతా ఉన్నాం. మరి కాంగ్రెస్ గవర్నమెంటు ఎన్నికల హామీలో కళ్యాణ లక్ష్మి వారు లక్ష ఇచ్చారు, మేము ఇంకా తులం బంగారం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఇప్పుడు పద్నాలుగు నెలలు అయింది, ఇప్పటివరకు ఆ తులం బంగారం లేదు. మరి గవర్నమెంట్ ఇంకెన్ని రోజులకి ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ప్రజలు అడుగుతూ ఉన్నారు మా బంగారం ఇస్తా అని, మరి ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నారు. కాబట్టి వెంబడే ముఖ్యమంత్రి గారు స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఈ బంగారాన్ని ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఇచ్చినటువంటి హామీ ఇప్పుడు ఏదైతే మండల ఆఫీస్కి మీరు ఆల్రెడీ కట్టారు కూడా బంగారం ఇస్తున్నట్టుగా మీ బ్యానర్లు కట్టారు, నాలుగు వేల పింఛన్లు ఇస్తామని కట్టారు, రెండు వేల ఐదు వందల మంది ఆడపిల్లలకి ఇస్తామని పోస్టర్లు కట్టారు. ఏ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ కాలేదు. దయచేసి ఆడపడుచులు ఆశతో చూస్తూ ఉన్నారు. మీరు స్పందించి, గవర్నమెంట్ స్పందించి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి సమాచారంలో ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మీరు బంగారం తులం బంగారం ఇవ్వాలని చెప్పి ఒక శాసనసభ్యునిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.